మీడియా కార్డులంట. ఏంటిది మీడియా కార్డులు? కొత్తగా మాకిచ్చే మా హక్కు అది. అక్రిడేషన్ అనేది జర్నలిస్టులకు ఇచ్చినటువంటి కనీస హక్కు. ఒక ఇండ్లు ఇవ్వరు, జాగలు ఇవ్వరు, హెల్త్ కార్డులు ఇవ్వరు, ఏమి ఇవ్వరు, ఏది దేనికి స్పందించరు. ఉన్న కార్డులను తీసేస్తాం. 23,000 కార్డులను తొలగించి ఇప్పుడు 3,000 4,000 కార్డులను ఇస్తామంటే మండల రిపోర్టర్లకు తప్ప ఎక్కడ లేదు. 20 20 కార్డులు ఇచ్చే కాడ 4 కార్డులు, 5 కార్డులు. ఏమిటి అన్యాయం? ఖచ్చితంగా 252 జీవోను సవరించే వరకు, దాంట్లో ఉన్నటువంటి తప్పులు తొలగించే వరకు ఖచ్చితంగా మంత్రులు నిలదీస్తాం. ఎక్కడికక్కడ అందరినీ నిలదీసి ఈ జీవోను సవరించే వరకు మా పోరాటం కొనసాగుతుంది. తెలంగాణ ఉద్యమంలో ఆనాడు పొందిన స్ఫూర్తి మాకు తెలుసు, తెలంగాణ జర్నలిస్టులకు మాకు తెలుసు. మీకేం తెలుసు మా పోరాటం గురించి? మీకేం తెలుసు? మీరు ఎక్కడున్నారు తెలంగాణ ఉద్యమం అప్పుడు? మీరు ఎక్కడున్నారు తెలంగాణ ఉద్యమం అప్పుడు? తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టుగా పోరాటం చేసింది మేము కాబట్టి అందుకే సబ్బండ వర్గాలు కూడా జర్నలిస్టులుగా కొనసాగుతున్నారు. 10,000 మంది ఇప్పుడు 23,000 25,000కు చేరుకున్నారంటే ఏంది? అది తెలంగాణ ఉద్యమ స్వభావం, స్వరూపం. ఖచ్చితంగా అదే స్ఫూర్తి ఆనాడు సాయుధ పోరాట స్ఫూర్తి, మొన్నటి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి. ఆ స్ఫూర్తితోని 252 జీవో సవరణ అయ్యే వరకు మా పోరాటం ఆగదు.
ప్రభుత్వంలో జర్నలిస్టులు భాగం కాదా అనేది మా ప్రశ్న. ఫస్ట్ ప్రజాప్రభుత్వంలో జర్నలిస్టులు కూడా భాగమే. తెలంగాణ ఉద్యమంలో అల్లం నారాయణ సార్ నేతృత్వంలో టీజేఎఫ్ తో కలిసి పనిచేసినాం. ప్రతి ఒక్కరిని తెలంగాణ ఉద్యమంలో తీసుకొచ్చినాం. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక అల్లం నారాయణ సార్ నేతృత్వంలో ప్రతి జర్నలిస్ట్ అక్రిడేషన్ కార్డు వచ్చింది. తర్వాత హెల్త్ కార్డు పనిచేసింది. ప్రతి ఒక్కరిని ఆదుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకో జర్నలిస్టుల పైన సీతకన్ను వేస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2-3 సందర్భాలలో మాట్లాడారు ఈ జర్నలిస్టుల విషయంలో. అసెంబ్లీ వేదిక కూడా మాట్లాడినప్పుడే అప్పుడే అందరం అర్థం చేసుకుంటే మంచిగా ఉండేది. అప్పుడు అర్థం చేసుకోలేదు. జర్నలిస్టుల పట్ల ఈ ప్రభుత్వ వైఖరి ఏంది, ముఖ్యమంత్రి వైఖరి ఏంది అనేది మనకు అప్పుడు అర్థం కాలే. ఆయన అసెంబ్లీలో మాట్లాడినప్పుడు తీరా జీవో వచ్చినాక తెలిసింది కోసం పని చేయలేదు తెలంగాణ జర్నలిస్టుల అసలు వాళ్ళ ఉద్దేశం ఏందనేది తెలియదు. అందుకే ఇలాంటి జీవోలు తీసుకొచ్చింటే వెంటనే ఈ జీవోలు వెనక్కి తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులు అందరికీ అక్రిడేషన్ కార్డు రావాలి. జర్నలిస్టులు అందరూ సమానమే. ఫోటోగ్రాఫర్ అయినా మా జర్నలిస్టే, వీడియో జర్నలిస్ట్ మా జర్నలిస్టే. డెస్క్కి మీడియా కార్డులు కాదు, అక్రిడేషన్లు ఇవ్వాలనేది మా ప్రధాన డిమాండ్.
డెస్క్ జర్నలిస్టు అంటూ భేదాభిప్రాయం జరుగుతున్నది. ఇది సరికాదు. జర్నలిస్టు అనే వ్యక్తి క్షేత్రస్థాయిలో తీసుకొచ్చిన ముడి సరుకును డెస్కులో కూర్చొని అదనపు సబగులు, వాక్య నిర్మాణ దోషాలు అన్ని పాఠకులకు అర్థమయ్యేలా తీర్చిదిద్ది మరుసటి రోజు ప్రచురించేది డెస్క్ జర్నలిస్ట్ పని. అతను జర్నలిస్ట్ ఉదయం పనిచేస్తే డెస్క్ జర్నలిస్ట్ రాత్రి పనిచేస్తే ఇద్దరు చేసేది ఒకటే పని. కానీ రెండు కార్డుల విధానం అనేది సరికాదు. దీన్ని వెంటనే సవరించాలి. అందరికీ ఒకే రకం, గతంలో లాగా అందరికీ ఒకే రకమైన కార్డులు ఇవ్వాలని మన డెస్క్ జర్నలిస్ట్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.